Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా నన్ను అడుగుతున్నారండి, హస్తప్రయోగం వల్ల కోల్పోయిన పటుత్వానికి మీరు చాలా వీడియోస్ తీస్తున్నారు కదా, సో అది మేము ఎలా తెలుసుకోవాలి పటుత్వం కోల్పోయామా లేదా అని, లేదా దీనికి ఎన్ని రోజులు కోర్సు వాడుకోవాలి, ఎంత ఖర్చు అవుతుంది అని చాలా మంది కూడా నన్ను మళ్ళీ కాల్ చేసి అడుగుతున్నారండి. ఇంతకుముందు నేను ఎన్నో రకాలైన వీడియోస్లలో కూడా దానికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా నేను అందించాను. బట్ కొత్తగా వస్తున్నటువంటి సబ్స్క్రైబర్స్ చాలా మంది కూడా కొత్తగా వస్తున్న వాళ్ళకి ఆ వీడియోస్ అన్ని అందుబాటులో దొరకక చాలా మంది నాకు ఫోన్ చేసి అడుగుతున్నారండి. చాలా అంటే చాలా మంది కూడా కామెంట్స్ వాట్సాప్లో కూడా నాకు ఫోన్ చేసి చెప్తా అంటే మెసేజ్ చేస్తున్నారండి. సో వాళ్ళందరికీ కూడా మళ్ళీ ఒకసారి నేను క్లియర్గా చెప్తున్నానండి, హస్తప్రయోగం వల్ల మీకు సమస్య వచ్చింది అని తెలుసుకోవాలంటే ముందుగా మీ అంగస్తంభాలు ఎలా ఉన్నాయో తెలుసుకోవాలండి. సో మీ ఎలక్షన్ మూమెంట్స్ ఇదివరకు ఇప్పటికీ ఎలా వచ్చినాయి, అంటే ఎలాంటి చేంజెస్ వచ్చినాయి, అంటే మీరు చేతితో ముట్టుకున్నప్పుడే అంగం గట్టి పడుతుందా లేదంటే మామూలుగా ఉన్నా కూడా పడుతుందా తెలుసుకోవాలి. కొన్ని సందర్భాల్లో బయటికి వెళ్ళినప్పుడు, శిల దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే కొన్ని సందర్భాల్లో ఆటోమేటిక్గా మెత్తబడిపోవడము, ఎంత ప్రెషర్ పెట్టినా కూడా కాకపోవడము, లేదా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లోనే మళ్ళీ వీర్యం అనేది కూడా పడిపోవడము, ఇలాంటి కొన్ని లక్షణాలు అనేటివి కనబడుతూ ఉంటాయి. ఒకవేళ కొంతమందిలో ఈ సమస్య మొత్తానికే కూడా అసలు ఏ ఫంక్షనింగ్ లేకుండా నిర్జీవంగా పడిపోయినట్టుగా ఉన్నట్లయినా కూడా ఈ సమస్యను గుర్తించుకోవచ్చు మనం. సో ఇలాంటి వాటిని కనుక మీరు గుర్తించినట్లయితే దీనికి ఒక కారణం హస్తప్రయోగం కూడా అయ్యే అవకాశం ఉంటుంది. చాలా మంది కూడా దీనికి బాగా అడిక్ట్ అయిపోయి విపరీతంగా అంటే చాలా అంటే చాలా ఒక వ్యసనం లాగా తయారైపోతున్నారు. దీన్ని రెగ్యులర్గా 4 సార్లు 5 సార్లు ఇలా చేసుకోవడం వల్ల అంగం మీద ఉన్నటువంటి నరాలకు ఇబ్బంది కలిగి అవి మెత్తబడిపోయి అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ జరగక చాలా ఇబ్బంది పడుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో ఈ హస్తప్రయోగంతో బాధపడుతున్న వారికి ఇప్పుడు ఎలాంటి మెడిసిన్ అందిస్తున్నామో దానికి ఎంత కాస్ట్ ఉందో మీకు క్లియర్గా చెప్తానండి. సో దీనికి వచ్చేసి కాస్ట్ ఒక నెలకు 5000 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతూ ఉంటుంది. సో దీనిలో మేము ఏమేమి అందిస్తాము, సో ఇలాంటి సమస్యలతో బాధపడే వారికి ముందుగా ఒక చూర్ణం ఉంటుందండి. ఈ చూర్ణం వచ్చేసి దాదాపుగా 10 రకాలైనటువంటి ఇంగ్రీడియంట్స్ తో మేము తయారు చేస్తాము. అందులో ఎగ్జాంపుల్ కొన్ని చెప్తాను నేను. అశ్వగంధ, శతావరి, నేలతాడి, నేలగుమ్మడి, సుగంధిపాల, అతిమధురము, కపికచ్చు, పల్లేరు, అక్కలకర్ర, ఇలాంటి మోదుగా, ఇలాంటి కొన్ని రకాల చూర్ణాలను వాటిని యాడ్ చేస్తూ ఉంటాము. ఇంకా ఇవి కాకుండా చాలా రకాలైనటువంటి భస్వాలు ఉంటాయండి. అందులో కొన్ని భస్వాలను ఈ 5000 కోర్సు దాంట్లో అబ్బరక భస్వం అండి, వంగ భస్వము, లోహ భస్వము, రజత భస్వము, తిప్పసత్తు, వీటిని మేము ఈ చూర్ణాలు వేస్తాం. ఇవి ఏం చేస్తాయంటే నరాలకు మంచి బలాన్ని ఇవ్వడానికి, ఉత్తేజపరచడానికి, బ్లడ్ సర్క్యులేషన్ పెంచడానికి కోసం, హార్మోన్స్ డెవలప్ చేయడం కోసం ఈ అబ్రక భస్వం, వంగ భస్వాలు అనేటివి చాలా అద్భుతంగా పనిచేస్తాయి. భస్వాల ప్రాముఖ్యత చాలా ఎక్కువగా ఉంటుందండి ఆయుర్వేదంలో. అవి పవర్ఫుల్, ఇంగ్లీష్ మెడిసిన్స్ కన్నా చాలా పవర్ఫుల్ గా పనిచేస్తాయి. బట్ అది మనకు రిజల్ట్ అనేది పర్మనెంట్ చేయడం కోసం కొంత సమయాన్ని తీసుకుంటాయి. ఓకేనా? సో వాటి అంటే అవి ప్రభావం చూపడం మాత్రం అంత ఫాస్ట్గా చూపిస్తుంటాయి. సమస్య ఎక్కువగా ఉన్నప్పుడు కొంత సమయం అనేది పడుతుంది. ఈ విధంగా ఒక చూర్ణం ఇస్తామండి. ఈ చూర్ణాన్ని ప్రతిరోజు ఉదయం పూట పరికడుపున గోరువెచ్చటి పాలలో కానీ, నీళ్ళలో కానీ, తేనెతో కానీ తీసుకుంటూ ఉండాలి. అదంతా మేము చెప్తాం మళ్ళీ. ఇకపోతే ఒక 5 రకాల మాత్రలు ఉంటాయండి. ఉదయం 2 ఇస్తాము, మధ్యాహ్నం 1 ఇస్తాము, రాత్రి 2 ఇస్తాము. చాలా మంది కూడా 5 రకాల మాత్రలు వాడాల్సి అంటారు. సో ఆయుర్వేదిక్ మాత్రలు అండి తక్కువగా డోసేజ్ కలిగి ఉంటాయి కాబట్టి త్వరగా రిజల్ట్ రావడం కోసం అన్ని రకాల మాత్రలు అందించడం జరుగుతుంది. సో కాబట్టి 5 రకాల మాత్రలు వాడుకోవాలి. దీనిలో శిలాజిత్ మాత్రలు ఉంటాయి, అదేవిధంగా అశ్వగంధ కాంబినేషన్లో వచ్చిన మాత్రలు ఉంటాయి, అండ్ గోల్డ్ కాంబినేషన్లో ఉన్నటువంటి మాత్రలు నరాల బలానికి, హార్మోన్స్ డెవలప్మెంట్కి, ఇందులో కూడా మల్టీవిటమిన్ సంబంధించినటువంటి కొన్ని మాత్రలు కూడా ఉంటాయి ఆయుర్వేదిక్లో. ఇవన్నింటినీ కూడా వాళ్ళ సమస్యను బట్టి, వాళ్ళ ఏజ్ని బట్టి మేము అందించడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇవి కూడా మనకు హార్మోన్స్ డెవలప్ చేయడానికి, టైమింగ్ పెంచడానికి అద్భుతంగా పనిచేస్తాయి. ఇకపోతే ఒక ఆయిల్ ఉంటుందండి, అది మేము తయారు చేస్తాము. 18 రకాల మూలికలతోటి ఈ ఆయిల్ తయారు చేయడం జరిగిందండి. సో ఈ ఆయిల్ వచ్చేసి రెగ్యులర్ గా అంగం మీద మసాజ్ చేసుకోవడం వల్ల ఏదైతే హస్తప్రయోగం వల్ల ఇబ్బంది కలిగినటువంటి నరాలు మళ్ళీ పునర్జీవితం వచ్చేసి వాటికి మంచి స్ట్రాంగ్నెస్ వచ్చేసి ఈ బలంగా బ్లడ్ సర్క్యులేషన్ ఎక్కువగా పెంచడానికి చాలా అద్భుతంగా పనిచేస్తాయి. అంతేకాకుండా అంగ పరిమాణం పెరగడానికి కూడా ఈ ఆయిల్ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సో ఈ విధంగా ఈ కోర్స్ అనేది మేము ఇంటర్నల్ గా అదేవిధంగా ఎక్స్టర్నల్ గా రెండు విధాలుగా వారికి బలాన్ని చేకూర్చడానికి ఇస్తున్నాం కాబట్టి ఒక 1 మంత్ లోనే రిజల్ట్ అనేది కొద్ది కొద్దిగా కనబడడం అనేది స్టార్ట్ అవుతుంది. దీని కోర్స్ వచ్చేసి 4 months course గా మేము డిసైడ్ చేయడం జరిగింది. ఖచ్చితంగా 4 months వాడుకున్న వాళ్ళకి ఈ ప్రాబ్లం పూర్తిగా క్యూర్ అవ్వడం అనేది జరుగుతుంది. సో ఒకవేళ ఒకేసారి కూడా తీసుకున్న వాళ్ళకు మేము ఆఫర్ కూడా ఇస్తున్నాం. అంటే 3+1 ఆఫర్, అంటే 3 months at a time purchase చేసిన వాళ్ళకి 4th month కూడా మేము ఉచితంగా అందించడం అనేది జరుగుతుంది. ఇది వచ్చేసి బేసిక్ డోస్ వివరాలండి. ఇంకా ఇందులో ఎక్స్ట్రా డోసెస్ కూడా ఉంటాయి. అది మీ సమస్యను బట్టి మేము డిసైడ్ చేస్తామండి. అంటే ఒకవేళ సమస్య హెవీగా ఉందా, త్వరగా రిజల్ట్ రావాలి అనుకునే వాళ్ళకి, ఎందుకంటే కొంతమందికి పెళ్లి ఉంటుంది, సార్ నా నెల రోజులలో పెళ్లి ఉంది, నెల 15 రోజుల పెళ్లి ఉంది, లేదంటే 2 నెలల పెళ్లి ఉంది, అలాంటి వారికి బేసిక్ డోస్ ఇస్తే ఏమైందంటే నిదానంగా రిజల్ట్ వస్తుంది. మ్యారేజ్ అయినాక భార్యతో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది వాళ్ళు. సో అలాంటి వారికి ఎక్స్ట్రా డోసెస్ ఉంటాయండి. అది 8,000, 12,000, 20,000 వరకు కూడా పర్ మంత్ ఉంటుంది. ఇది కూడా 3+1 ఆఫర్ కింద ఇస్తాము. దీనిలో వచ్చేసి డోసేజ్ అనేది కొంచెం అధికంగా ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. చాలా మంది భయపడతారు డోస్ పెరిగితే ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయని, బట్ అలాంటిది ఏమి ఉండదు. దానికి తగ్గట్టుగా డైట్ కూడా మేము చెప్తాము, పథ్యం కూడా చెప్తాము. దానివల్ల వాళ్ళకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రాకుండానే వాళ్ళ సమస్య నుంచి చాలా త్వరగా బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి కోర్సెస్ కూడా చాలా మంది వాడుతున్న వాళ్ళు కూడా ఉన్నారు, చాలా త్వరగా క్యూర్ అయ్యి బయటపడారు. కానీ చాలా మంది చేస్తున్న మిస్టేక్ ఏంటంటే 1 month లో రిజల్ట్ వచ్చేసిందని, లేదంటే 2 months బాగుంది రిజల్ట్ ఎక్సలెంట్ గా ఉంది ఇంకా చాలు అని చెప్పేసి చాలా మంది ఆపేస్తుంటారు. ఇలా ఆపేసి మళ్ళీ ఒక 2 years 3 years తర్వాత మళ్ళీ సార్ ఇప్పుడు మళ్ళీ సమస్య వస్తుంది అని మళ్ళీ కాల్ చేస్తుంటారు. సో కోర్స్ అనేది కంటిన్యూషన్ గా వాడితేనే అది దీర్ఘకాలికంగా పనిచేస్తుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఒక్కసారి కోర్స్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో 4 months వరకు ఆపకుండా ఉంచుకోవడమే బెటర్. ఓకే, సో మీరు కనుక ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒకసారి నన్ను సంప్రదించండి. కింద స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా, లేదా కింద డిస్క్రిప్షన్లో మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందొచ్చు. ఒకవేళ రాలేని పరిస్థితుల్లో ఉంటే కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ తెప్పించుకునే అవకాశం కూడా NAATU VYDYAM channel మీకు అందిస్తుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. చాలా మంది చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం లేదు. మళ్ళీ మళ్ళీ ఇలాంటి వీడియోస్ కావాలి అంటే మీకు దొరకకపోవచ్చు. దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. దానివల్ల మీకు ఎలాంటి నష్టం ఉండదు, బట్ నాకు అది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. Thank you.